chandrababu Naidu తన మంత్రులకు ఇచ్చిన ర్యాంకులపై ఇప్పుడు దుమారం రేగుతోంది. జనసేన పార్టీ నుంచి ముగ్గురు మంత్రులు ఉంటే కందుల దుర్గేష్, నాదెండ్ల మనోహర్కి వీళ్ళిద్దరికి రెండో ర్యాంకు, నాలుగో ర్యాంక్ ఇచ్చారు. వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగుందని ధృవీకరించారు. అయితే ఏకంగా పవన్ కళ్యాణ్కి సంబంధించిన ర్యాంక్ 10వ ర్యాంక్ ఇచ్చేయడం, నారా లోకేష్ కంటే కాస్త తక్కువ ర్యాంకునే పవన్ కళ్యాణ్కి ఇవ్వడం పైన ఇప్పుడు జనసేన పార్టీ వాళ్ళు కూడా ఆగ్రహం, అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇది ఆల్రెడీ పెద్ద డిబేట్ నడుస్తోంది. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఒక సంజాయిషీ ఇచ్చే విధంగా ఒక ట్వీట్ చేసుకున్నారు. అయితే ఇక్కడ కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మంత్రులకు సంబంధించి వాళ్ళ ఇంటర్నల్గా వాళ్ళ పనితీరు మెరుగుపరుచుకునేందుకు chandrababu నాయుడు ముఖ్యమంత్రి హోదాలో ఈ ర్యాంకులు ఇచ్చి ఉండి ఉంటే రహస్యంగా మంత్రులకు చెప్పి ఉండవచ్చు. అలా కాకుండా ఈసారి మాత్రం ఏకంగా మీడియాకి ఇచ్చేశారు. ఈనాడు, ఆంధ్రజ్యోతిలోనే ఫస్ట్ ఈ మంత్రులకు సంబంధించి ర్యాంకులు ఇలా ఉన్నాయంటూ బహిరంగపరిచారు. కేవలం పనితీరు పెంచుకోవడానికి అయితే ఎవరిని కించపరిచే ఉద్దేశాలు లేకపోతే ఈ ర్యాంకులన్నీ రహస్యంగానే మంత్రులకు ఇచ్చి ఇదిగో మీరు ఈ స్థాయిలో ఉన్నారు అని చెప్పి ఉండవచ్చు కదా. ఒకవేళ లీకులు ఇచ్చుకున్నా సరే దానికి అధికారిక ముద్ర ఉండేది కాదు. అలా కాకుండా ఈసారి సొంత మీడియాలోనే ర్యాంకుల్ని ప్రచురించేలా చేసి పవన్ కళ్యాణ్కు లోకేష్ కంటే తక్కువ ర్యాంకు 10వ ర్యాంక్ ఇచ్చేసి chandrababu నాయుడు 6వ ర్యాంకు తీసుకొని పవన్ కళ్యాణ్ కంటే ఆయన పార్టీకి చెందిన ఇద్దరు మంత్రుల పనితీరు బాగుందన్నట్టుగా వ్యవహారం చేయడం పైనే అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇంత జరిగిన తర్వాత ఎప్పటికప్పుడు ప్రతి ఒక్కరూ టీమ్ స్పిరిట్తో పనితీరుపై సమీక్షించుకొని పనిచేయాలన్నదే మా ఆలోచన. అందులో భాగంగానే ఫైళ్ల క్లియరెన్స్తో మంత్రులకు ర్యాంకులు ఇచ్చాం. దస్త్రాల పరిష్కారంలో నిన్న విడుదల చేసిన ర్యాంకులు ఎవరిని ఎక్కువ చేయడానికి కాదు, ఎవరిని తక్కువ చేయడానికి కాదు. ఎవరు ఏ స్థానం ఉన్నారన్నది చెప్పడం ద్వారా తమతో తాము పోటీ పడడంతో పాటు ఒకరితో ఒకరు పోటీ పడి పనిచేయడానికి, పాలనలో వేగం పెంచుకునేందుకు చేసిన ప్రయత్నమే ఇది. ఫైళ్ల క్లియరెన్స్ విషయంలో నేను కూడా నా స్థానాన్ని మరింత మెరుగుపరుచుకోవాల్సి ఉంది. ప్రతి ఒక్కరూ సానుకూల దృక్పథంతో శాఖల్లో అత్యున్నత ప్రతిభ చూపిస్తారని ఆశిస్తూ ఉన్నాం. ఈ ఆలోచనలంతా కరెక్ట్ అయి ఉండవచ్చు, కానీ ర్యాంకుల్ని మీడియాకు విడుదల చేయడం అన్నదే ఇప్పుడు జనసేన పార్టీ వాళ్ళకు కూడా కాస్త అసంతృప్తిని కలిగిస్తోంది. కేవలం పవన్ కళ్యాణ్ని డౌన్ చేయడానికే, పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులు నిర్వహిస్తున్న అనేక శాఖల్లోని లోపాలను ఎత్తి చూపుతూ ఉన్నారు. దాంతో ఆయన్ని డీగ్రేడ్ చేయడానికి ముందు మీ శాఖ చూసుకోండి, మీ శాఖలో పనితీరు చూసుకోండి, 10వ ర్యాంకులో ఉన్నారు అని చెప్పడం ద్వారా పవన్ కళ్యాణ్ని మోరల్గా డౌన్ చేయడానికి ఈ ప్రయత్నం చేశారు అన్న విమర్శలు కూడా వస్తున్నాయి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఒక కొత్త అనుమానాన్ని ఇప్పుడు వ్యక్తం చేస్తుంది ఈ ర్యాంకుల పైన. ఈ ర్యాంకుల్లో చూస్తే ఈ రాష్ట్రాన్ని మొత్తం ముందుకు నడిపించే శాఖలన్నీ, ఆ శాఖలకు సంబంధించిన మంత్రులంతా వెనుకబడ్డారు. ఆ శాఖలకు సంబంధించిన ఫైళ్ళ క్లియరెన్స్లన్నీ చాలా తక్కువగా ఉన్నాయన్నది chandrababu నాయుడు గారు ఇచ్చిన ర్యాంకులను బట్టే స్పష్టంగా అర్థమవుతుంది. చూస్తే అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ, అనిత హోంశాఖ 20 స్థానం, అనగాని సత్యప్రసాద్ 2, రెవెన్యూ శాఖ 21, నిమ్మల రామానాయుడు 22 సాగునీటి పారుదల, పయ్యావుల కేశవ్ ఆర్థిక శాఖ ఏకంగా 24. ఇలా ఈ కీలకమైన శాఖలు అన్నీ వెనుకబడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక అనుమానం వ్యక్తం చేస్తుంది. ఎక్కడైతే కమిషన్లు తీసుకునేందుకు అవకాశం ఉంటుందో, బేరసారాలకు అవకాశం ఉంటుందో అలాంటి కీలక శాఖలన్నీ వెనుకబడ్డాయి అంటే, ఫైల్ క్లియరెన్స్ వేగంగా లేదు అంటే మీకెంత మాకెంత అన్న పద్ధతిలో ఏమన్నా ఫైళ్ళను క్లియర్ చేస్తూ ఉన్నారా? ఆ నెగోషియేషన్స్, ఆ చర్చలు జరగడంలో ఆలస్యం అవుతుండడం కారణంగానే ఈ మంత్రులు ఫైళ్ళని క్లియర్ చేయలేకపోతున్నారా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. దాంతోపాటు ఈ కీలకమైన శాఖల్లో కేవలం మంత్రులే కాకుండా మరొకరెవరో ప్రభుత్వంని శాసిస్తున్న వ్యక్తులు ఎవరో జోక్యం చేసుకుంటూ ఉన్నారు. దానివల్ల మంత్రులు స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితి లేదు, వాళ్ళు సంఘర్షణకు గురవుతూ ఉండవచ్చు. దానిలో భాగంగానే ఈ కీలక శాఖలకు సంబంధించిన ఫైళ్లు క్లియర్ చేయడంలో వేగం తగ్గి ఉండవచ్చు అని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుమానం వ్యక్తం చేస్తోంది. సో మొత్తం మీద అయితే chandrababu నాయుడు గారు ఈ ర్యాంకుల్ని బహిరంగంగా విడుదల చేయడం, pawankalyan rank 10గా ఉండడం అన్నది మాత్రం వివాదాస్పదమవుతోంది. దానిపైన ఇప్పుడు వివరణ ఇచ్చే ప్రయత్నం కూడా చేశారు. కానీ పవన్ కళ్యాణ్కు జరగాల్సిన డ్యామేజ్ అయితే ఆల్రెడీ జరిగిపోయింది.